హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత లబ్ధిదారులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. సో వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన నిధులు ఎవరికైతే జమ కాలేదో వాళ్ళందరికీ సంబంధించి ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ విడుదలైంది. సో మీ ఖాతాల్లో ఈ తేదీనైతే డబ్బులు జమ కానున్నాయండి. సో ఏ విధంగా మీరు చెక్ చేసుకోవాలి, అదేవిధంగా ఏ జిల్లాల వారికి ఎప్పుడు జమ అవుతాయి అనే అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దాంతోపాటు మీ ఫోన్లోనే మీ స్టేటస్ని మీరు చెక్ చేసుకోవచ్చు. అది కూడా ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది లైక్ చేయకుండా చూస్తున్నారు, ఖచ్చితంగా లైక్ చేసేయండి. అదేవిధంగా ఇలానే ఎప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటూ ఉండటానికి వెంటనే ఈ వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మరి వీడియోలోకి వస్తే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన మహిళలు అర్హులై ఉంటారో అలాంటి వాళ్ళందరికీ ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఎన్నికల కోడ్ విడుదల కాకముందే ఈ పథకాలకు సంబంధించిన డబ్బులైతే విడుదల చేశారు. అయితే ఇప్పటి వరకు చాలామంది మహిళల ఖాతాల్లోకి ఇంకా డబ్బులు జమ కాలేదు. కొంతమంది మహిళల ఖాతాల్లోకి మనకు విడుదల చేసిన పది రోజుల్లోనే జమ అయిపోయాయి. ఇంకా చాలా మంది ఖాతాల్లోకి అయితే డబ్బులు జమ కాలేదు. డబ్బులు జమైన వారు వాళ్ళు డబ్బులు కూడా తీసుకున్నారు. ఇంకా చాలా మంది మహిళల ఖాతాల్లో జమ కాలేదు. సో దీనికి సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా జరిగిన బహిరంగ సభలో కూడా మాట్లాడడం జరిగింది. ఈసారి పరిస్థితులు కొంచెం బాగలేనందువల్ల ఈ పథకాలకు సంబంధించిన డబ్బులైతే మీకు ఇంకా జమ కాలేదు. డబ్బులైతే ప్రతి ఒక్కరికి జమ అవుతాయి అని చెప్పడం జరిగింది. అయితే చాలా మందికి అయితే డబ్బులు పడ్డాయి కదా, మీకు సంబంధించి మీకు ఇంకా డబ్బులు పడకపోతే మీకు ఏ తేదీన డబ్బులు జమ అవుతాయి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు సో మనకు డబ్బులు ఎందుకు జమ కాలేదు అంటే ఈసారి కొన్ని పరిస్థితులు బాగలేనందువల్ల మీకు డబ్బులు అయితే జమ కాలేదు. మహిళలు ఎవరూ టెన్షన్ పడాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరికి మీకు ఎన్నికల కంటే ముందే డబ్బులు జమ అవుతాయని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభలో చెప్పడం జరిగింది. అయితే మహిళలకు సంబంధించి మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే మీకు సంబంధించి డబ్బులు పడతాయా లేదా, అదేవిధంగా మీరు ఎలిజిబుల్ లిస్టులో ఉన్నారా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే వన్ నైన్ జీరో టూ అనే నెంబర్కి కాల్ చేసి మీరు ఏ టైంలో అయినా కాల్ చేయొచ్చండి. అంటే ఇరవై నాలుగు గంటల్లో ఏ టైంలో అయినా మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. కాల్ చేసి మీ ఆధార్ నెంబర్ చెప్పినట్లయితే వాళ్ళు మీకు మీ పేరు, మీ జిల్లా ఇవన్నీ తెలియజేస్తారు. అంటే మీకు డబ్బులు పడతాయా లేదా, ఒకవేళ పడిపోయి ఉంటే మీకు డబ్బులు జమ అయ్యాయండి, మీరు తీసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. ఒకవేళ డబ్బులు పడకపోతే మీ జిల్లాకు సంబంధించి ఎప్పుడు డబ్బులు జమ అవుతాయి అనే దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు మీకు తెలియజేస్తారు. తప్పకుండా మీకు సంబంధించి అంటే మీరు ఏ జిల్లాలో ఉన్నారో మీరు ఫోన్ చేసి కనుక్కుంటే మీ జిల్లాకు సంబంధించి ఏ తేదీన డబ్బులు జమ అవుతాయి అని అన్ని విషయాలు వాళ్ళు తెలియజేస్తారు. సో మీరు ఎవరు టెన్షన్ పడాల్సిన పని లేదు, మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. అది ఆ హెల్ప్ లైన్ నెంబర్ ఉన్నదే ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఆ హెల్ప్ లైన్ నెంబర్ పెట్టడం జరిగింది. మీరు ఎవరైనా సరే ఖచ్చితంగా ఫోన్ చేసి మీకు డబ్బులు పడకపోతే మీరు మాట్లాడచ్చు. అదేవిధంగా ఈబీసీ నేస్తం ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా అంటే ఈ అన్ని పథకాలకు సంబంధించి ఒకటే రీజన్ అండి, కొన్ని పరిస్థితులు బాగలేనందువల్లనే మీకు ఈ డబ్బులు పడలేదని చెప్పడం జరిగింది. విద్యార్థులకు సంబంధించి దాంతోపాటు రైతులకు సంబంధించి కూడా డబ్బులు పడలేదు. సో ఈ అన్ని పథకాలకు సంబంధించి మీరు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించే కాదు, ఈ ఇందులో ఏ పథకానికి సంబంధించి అయినా సరే మీరు వన్ నైన్ జీరో టూకి కాల్ చేసి మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే మీరు దానికి సంబంధించి మీరు వాళ్ళతో మాట్లాడచ్చు. వాళ్ళు మీకు ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎవరికైతే ఇలా డబ్బులు పడకుండా ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే పథకాలకు సంబంధించి ఇప్పుడు కాకపోయినా సరే నెక్స్ట్ మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా పథకాలు విడుదల చేసిన తర్వాత అయినా సరే మీరు ఈ నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇప్పుడు మీకు డబ్బులు పడినట్లయితే మీరు ఇప్పుడైనా ఫోన్ చేసి మీకు సంబంధించి ఆధార్ నెంబర్ చెప్పి మీ డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవచ్చు. సో ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఈ ఎన్నికల కంటే ముందే మీకు డబ్బులు జమ అవుతాయి. Thank you.